నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ లోకి వస్తూ కువైట్లోని సరిహద్దుల వద్ద ఒక ఇరాక్ మహిళ పోలీసులకు పట్టుబడింది. వివరాల్లోకి వెళితే అబ్దలీ సరిహద్దు చెక్ పాయింట్లోని కస్టమ్స్ అధికారులు కువైట్ దేశంలోకి పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలను అక్రమంగా రవాణా చేసే ప్రయత్నాన్ని విజయవంతంగా అడ్డుకున్నారు. కువైట్కు వస్తూ ఉన్న ఇరాక్ మహిళ నడుపుతూ ఉన్న వాహనం పైన ఇన్స్పెక్టర్లకు అనుమానం వచ్చినప్పుడు అలాగే ఈ యొక్క తనిఖీలు ప్రారంభమయ్యాయి. తనిఖీల ప్రక్రియల సమయంలో అధికారులు అక్రమాలను గమనించారు. దీని వలన వారు ప్రత్యేకమైన గుర్తింపు సాధనాలను ఉపయోగించి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయవలసి వచ్చింది. అంటే కారు మొత్తం తనిఖీ చేసినా కానీ ఏమీ లేవన్నమాట, ఎక్కడ ఏది కనిపించలేదు. కానీ అధికారులకైతే అనుమానం ఉంది, ఈ యొక్క మహిళ కువైట్లోకి ఏదో తీసుకుపోతూ ఉందని చెప్పేసి ప్రత్యేక పరికరాలు ఉపయోగించి మళ్ళా వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. తర్వాత ఒక స్నీపర్ డాగ్ వాహనం యొక్క విడి టైరు వైపు స్పష్టమైన హెచ్చరికను ఇచ్చింది. టైర్ను తనిఖీ చేసిన తర్వాత కస్టమ్స్ అధికారులు దాన్ని అయితే కనుగొనడం జరిగింది. ఆమె నైపుణ్యంగా మనం చూసుకుంటే కారు టైర్ల లోపల మనం చూసుకుంటే స్టెప్నీ అంటారు కదా, ఆ కారు టైరు లోపల ఏడు వేల తొమ్మిది వందల యాభై రెండు లిరికా మాత్రలు దాచింది. వెంటనే ఆ యొక్క మాదక ద్రవ్యాల మాత్రలను స్వాధీనం చేసుకొని వాహనం మరియు అలాగే యొక్క మహిళను కూడా అదుపులోకి తీసుకున్నారు. చట్టపరమైన విధానాలను పూర్తి చేయడానికి కేసును సంబంధిత అధికారులకు రెఫర్ చేశాము. నిషేధిత పదార్థాల ప్రవేశం మరియు ప్రజల యొక్క భద్రతకు ముప్పు కలిగించడం, కువైట్ దేశాన్ని రక్షించడానికి అన్ని రకాల అక్రమ రవాణాలను అడ్డుకోవడానికి కువైట్ అధికారులు ముమ్మరంగా తనిఖీలు చేస్తూ ఉన్నారని చెప్పేసి ప్రస్తుతం స్వాధీనం చేసుకున్న మాదక ద్రవ్యాలను ఆ యొక్క మహిళను చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.